హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పశువుల దగ్గర పెండ తీస్తున్నా. అంటే ఆవులను అక్కడ దూరంగా కట్టేసిన, ఎందుకంటే అవి ఉంటే తీయనీకే రాదు కాబట్టి వాటిని దూరంగా కట్టేసి నేను పెండ తీస్తున్నా. మాకు 4 ఉన్నాయండి ఆవులు, 2 దూళ్ళు, ఒక ఆవు, ఒక కోడే, అదే బసవ. ఈ ఛానల్లో వీడియోస్ చేసేది మొత్తం బసవతోనే. ప్రేమగా పెంచుకుంటున్నాం అండి మేము. అంటే వాటిని గడెం దోలము, గడెం కొట్టము, పశువులని ఓన్లీ మేపడం, కట్టేసుకోవడం, వాటిని పూజ చేయడం, వాటికి పూజ చేస్తున్నాం. ప్రేమతోనే పెంచుకుంటున్నాం కాబట్టి ప్రతిసారి ప్రతిరోజు కంపల్సరీ వాటిని మొక్కడం కానీ అన్నీ చేస్తాము. అంటే మా వారు చేస్తారు. మా వారు ప్రతిరోజు వాటికి పూజ చేస్తాడు, మొక్కుతాడు చాలా ఇష్టంతో. అగో బసవని తీసుకొచ్చినాం, తీసుకొచ్చి అక్కడ కట్టేసి ఇప్పుడు ఊడుస్తున్నాం. పెండ తీసిన తర్వాత ఊడ్చుకోవాలి కదా, అందుకని వాటి దగ్గర నీట్గా ఉండాలి కాబట్టి. వీడియో మొత్తం చూడండి, ఇంకా ఇంకా బాగుంటుంది వీడియో. పల్లెటూర్లలో ఇట్లా ఈ పనులు చేయడం చాలా ఇష్టంగా భావిస్తారు. సిటీలలో ఉండే వాళ్ళకి పశువులను పెంచుకోనికి వీలు కాదు కాబట్టి ఓన్లీ ఇష్టపడతారు, పశువులను ఇష్టపడతారు. బట్ వాటిని పెంచుకోలేని పరిస్థితి వాళ్ళది. కానీ అట్లాంటి వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. పశువులను పెంచుకునే వాళ్ళు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బసవని నీళ్ళు తాపడానికి తీసుకొస్తుంటే ఇక్కడ కట్టేసి, ఈడనే పక్కన హౌస్ ఉంది కదా, ఇక్కడ కట్టేసి నీళ్ళు తాపుదాం అనుకుంటే అది వస్తలేదు, నన్నే గుంజుకుపోతుంది బలవంతంగా. డ్రమ్ములో ఎప్పుడు నీళ్ళు పెడతాం, ఆ డ్రమ్ముల దానికి ట్రై చేసింది కానీ అందలేదు. ఈడ హౌస్ ఉంది, హౌస్ దగ్గరికి పట్టుకొద్దాం అనుకుంటే అది భయంకరంగా గుంజుకుపోతుంది నన్ను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గుంజుతుంది చూడండి, ఘోరంగా గుంజుకుపోతుంది అది. వదిలేసిన ఇక. కానీ మళ్ళీ పోయి తీసుకొని వస్తా, మళ్ళీ తీసుకొస్తా. అంటే ఒక దూడని తీసుకొస్తే దాంతోపాటు అది వస్తుంది.
ఊర్లలో చూడండి ఈ పిట్టల సౌండ్ ఎంత బాగుంటుందో, భలే అరుస్తుంది చెట్ల మీద కాకులు, పిట్టలు. మా ఇంట్లో కుక్కలు కూడా ఉంటాయి. కుక్కలు, ఊర పిచ్చుకలు, కుక్కలు, ఊర పిచ్చుకలు, వీటన్నిటిని ఇష్టంగా పెంచుకుంటాం. ఇంతకుముందు నాటుకోళ్ళు కూడా ఉండే, కానీ వాటి మీద విసుగొచ్చేసింది, వదిలేసినాం. కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మీ సపోర్ట్ కోసమే మా ఆశతో ఈ వీడియో చేస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి, కానీ చెడుగా మాత్రం కామెంట్ పెట్టొద్దు ప్లీజ్. ఇష్టం లేకపోతే చూడొద్దండి, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. Okay, bye.